ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఇలాంటి పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి చూసి ట్రై చేయండి. స్టవ్ మీద కడాయి పెట్టి నెయ్యి వేసి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే క్లీన్ చేసి పెట్టుకున్న నల్లేరు కూడా వేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు చేతులు దురద పెడతాయి, కాస్త జాగ్రత్త. 2 టమాటాలు కట్ చేసి ఇందులో వేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకొని నల్లేరు కాస్త వేగి మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇందులోనే హాఫ్ దోసకాయ ముక్క అయితే తీసుకుంటున్నాను. మిగతా హాఫ్ అయితే చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి, డైరెక్ట్గా మనం పచ్చడిలోకి కలుపుకోవటానికి. ఇందులో దోసకాయ ముక్క వేసి అది కూడా పూర్తిగా మగ్గేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి, జీలకర్ర, అలాగే కొద్దిగా చింతపండు వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. దీని తాలింపు కోసం మరి కాస్త నెయ్యి వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు పెట్టుకొని ఈ పచ్చడిలో కలుపుకొని మిగతా దోసకాయ ముక్కల్ని కూడా ఇందులో కలుపుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. వేడి వేడి రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.